హాయ్.
హాయ్.
మీ పేరు?
వీరస్వామి.
వీరస్వామి.
చంద్ర.
చంద్ర.
వీరేష్.
ఓకే, చంద్ర అంటే ఏంటి? జబర్దస్త్ చంద్రనా? చంద్ర అంటే ఏంటి? జబర్దస్త్ చంద్రనా?
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
ఏ కాదక్క, మామూలు చంద్ర.
సరే ఓకే, Funny Questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. నన్ను ఉపయోగించే ముందు నన్ను పగలగొట్టాలి, నేను ఎవరిని?
నిన్ను ఎట్లా పగలగొట్టాలక్క? నిన్ను ఎట్లా పగలగొట్టాలక్క?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నన్ను నన్ను పగలగొడతావా? క్వశ్చన్ రా ఇది, క్వశ్చన్.
That I think వాటో what.
సరే.
మళ్ళీ ఒకసారి.
నన్ను ఉపయోగించే ముందు నన్ను పగలగొట్టాలి, నేను ఎవరిని?
రావట్లేదే.
పిడ్డి బ్యాంక్. పిడ్డి బ్యాంక్ అది అంటారు కదా, అది అంటారు కదా దాన్ని.
ఏంటి?
పైసలు వేసాం మా దాంట్లో.
మనీ వేసేదా? కాదు. థింక్ చేయండి నార్మల్ గా, మీకేమనిపిస్తుంది? ఏ ఆన్సర్?
గుమ్మడికాయ డిష్. గుమ్మడికాయ డిష్.
నీ బొందరా, నీ బొంద.
గుమ్మడికాయ ఉపయోగించే ముందు.
ఉపయోగించే ముందు పలక కొడతారు కదా అక్క?
కాదు, గుమ్మడికాయ కాదు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఇది మనం అంటే మాక్సిమం మీరు చాలా వరకు తింటారు, ఇదంటే చాలా ఇష్టం కూడా.
పుచ్చకాయ.
Wrong answer.
కాదు. అంటే అన్ని గుమ్మడికాయ పుచ్చకాయ అలాంటివేనా?
అవే కాక పలగొట్టుకుని తినేది, అవే కాక పలగొట్టుకుని తినేది.
ఇంకా
ఇంకా
నాకు తెలీదమ్మా.
మీరు చెప్పినవన్నీ కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ నేను అనుకునే ఆన్సర్కి మీరు మ్యాచ్ చేయాలి. మ్యాచింగ్ ఏంటి? మీరు మీ పోరి మ్యాచింగ్ చేసుకునే చూస్తున్నారా?
ప్యారీ సమజ్ గయి.
పోరి లేదక్క, పోరి నుంచి వస్తుంది.
పోరి లేదా? అదేంటి ఇప్పుడు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ నుంచే పోరీలు ఉంటున్నారుగా.
అప్పుడే ఇంకొకటి హ్యాండ్ ఇచ్చేసింది.
అందుకే మళ్ళీ బుద్ధి వచ్చిందా?
సెట్ అయింది కదా.
మీకున్నారా?
ఇప్పుడు మొన్న మొన్న
బయటకు వచ్చిందాక వాడు.
నాకు అర్థం కాలేదు సార్.
అవునా, డిప్రెషన్ లో నుంచి బయటకు వచ్చారా?
అవునక్క.
ఎన్ని ఇయర్స్ లవ్ ఏంటి మీది?
ఏ లేదక్క,
Fifth class love story. Fifth class నుంచి లవ్ స్టోరీ అండి.
సంథింగ్ ఏంటి భయ్యా, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
లేదంటే టైం పాసా?
కాదక్క, నైన్త్ టెన్త్ ఉండే, తర్వాత బాగా చెప్పింది అక్క.
తెగ పొంగిపోతున్నాడు. నీకు ఎన్ని స్టోరీస్ ఉన్నాయి?
దొరికిండు పట్టల కాడ దొరికిండు అక్క ఈడు, పట్టల కాడ దొరికిండు అక్క ఈడు.
ఇద్దరు నడుచుకుంటూ పోతుండే, ఈడో లవరు, ఈడో లవరు.
నన్ను కూడిపించడానికి పుట్టేవరు నా కొడక నువ్వు రే.
పాటలు కాడ దొరికి అప్పటి నుంచి బ్రేకప్ అయిపోయింది. పాటలు కాడ దొరికి అప్పటి నుంచి బ్రేకప్ అయిపోయింది.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
మళ్ళీ నీళ్ళు చెప్పురా.
అదే ఎన్ని స్టోరీస్ నీకున్నాయి?
నాకు మొన్న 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 సెట్ అవుతుంది నాకు. మొన్న మొన్న సెట్ అవుతుంది నాకు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
మొన్న మొన్న సెట్ అవుతుంది అంటే ముందు అన్నీ అయిపోయాయి.
మొన్న అన్నీ అయిపోయినాయి, కొత్తది మళ్ళా, కొత్తది మళ్ళా.
ఎన్ని లవ్ స్టోరీస్ ఉండే ముందు?
నాలుగైదు నాలుగైదు.
ఏ నాలుగైదు లేకుండా అక్క, నాలుగు
పదా పది పన్నెండా? పదా పది పన్నెండా?
అని ఏమంటే కాలేజ్కి ఎందుకు వస్తుంది అర్జున్ రెడ్డి?
అంటే ఇది కాలేజా? ఇది కాలేజ్ కాదుగా, అంతే.
కాలేజ్ ఇప్పుడే ఇప్పుడే అయిపోయింది కాలేజ్.
ఆ? ఏంటి ఇప్పుడు ఎంత అవుతుంది మీకు? లెవెన్ ట్వంటీకే కాలేజ్ అయిపోతుందా? ఏ కాలేజ్ నన్నా?
My my
చాలా సెకలు ఉన్నారా నీలో.
అది బంక్ కొడితే ఇప్పుడే కాదు, అసలు మార్నింగ్ వెళ్ళకుండానే అయిపోతుంది కాలేజ్.
వాడానికైతే ఒక ఐదారు ఊరు ఉంటారు అక్క వానికి.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వా- వాడిని
చాలా తక్కువ మంది, ఎలా మరి మెయింటెనెన్స్? అందరికి చాక్లెట్లు కొనేసి ఇస్తావా మరి?
వాళ్ళే నాకు ఇస్తారు.
వాళ్ళు మీకు ఇస్తారు.
పానీపూరి తిన్నా అక్క.
ఇది హైలైట్ కదా.
అన్నిటికన్నా మీద హైలైట్ మొన్న పటాల కాడ దొరికింది. కుప్ప కొట్టేసిరు అది, ఇంత కుప్ప కొట్టేసిరు బాబు మీది.
సరే సరే, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి, తర్వాత మీ లవ్ స్టోరీస్ చెప్పండి, అడుగుతా. సరే చెప్పండి, నన్ను ఉపయోగించే ముందు నన్ను పగలగొట్టాలి, నేను ఎవరిని? డైలీ నార్మల్గా ఫుడ్లో ఏం తింటారు? కర్రీ, ఇది ఒక కర్రీ అనుకోవాలి.
గుడ్డు.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Exactly అదే ఆన్సర్ కదా, పగలగొడతారు కదా అది తినే ముందు.
అదే
ఆన్సర్. ఓ correct answer. సరే, మీరు చాలా తెలివైన ఉన్నారు. సో మీకు వీళ్ళందరికీ మీ అందరికీ ఒక క్వశ్చన్. అక్టోబర్ సెప్ సెకండ్ ఏంటి స్పెషల్?
మా తాత పుట్టినరోజు. మా తాత పుట్టినరోజు.
మీ తాత ఎ- నువ్వు ఆగు నిమిషం, చెప్పండి.
ఏందాక?
అక్టోబర్ సెకండ్ ఏంటి స్పెషల్ డే? అది ఏంటి స్పెషల్ డే?
గాంధీ పుట్టినరోజు.
గాంధీజీ పుట్టినరోజు. గాంధీజీ పుట్టినరోజు సెకండ్.
రావట్లేదే.
ఎవరు చెప్పారు నీకు?
స్టోరీలు చూస్తాం కదా అక్క.
స్టోరీలు చూస్తారు, నిజమా?
రియల్ గా.
నేనైతే రీల్స్ చూసి నాకు ఇన్స్టాలో.
ఏంటి?
హ్యాపీ బర్త్డే తాత.
ఓ మీకు తెలుసా అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి అని. సరే, ఆయన ఎప్పుడు పుట్టారు అనేది మీరు చెప్పండి. ఏ ఇయర్, ఎక్కడ పుట్టారు?
మేము పుట్టిందే గుర్తు లేదు, అతను పుట్టిందే గుర్తుండదక్క మాకు. మేము పుట్టిందే గుర్తు లేదు, అతను పుట్టిందే గుర్తుండదక్క మాకు.
ఆ, పంతొమ్మిది వందల మూడా?
అతను అతను
పుట్టినరోజు చెప్తున్నాడు, పుట్టినరోజు చెప్తున్నాడు.
కాదక్క, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే నేను రోజు కాలేజ్కి వెళ్తున్నా కదా అక్క.
అయ్యో పుట్టినరోజు చెప్తున్నా కాడు మేయర్ కాదురా.
తెలీదా? అంటే ఇప్పుడే చెప్పారు కదా ఇన్స్టాలో రీల్స్ లో చూసా హ్యాపీ బర్త్డే అని. ఇయర్ చూడలేదా?
పెడతారు కానీ ఇయర్ బెటర్ కదా.
అదే ఇయర్ చూడలేదా?
ఏమో సార్ నాకు కనపడదు.
అదేదో రీల్ అమ్మాయిలు రీల్స్ వచ్చాయంటే రీల్స్ చూసి అది వచ్చింది ఆటోమేటిక్, అంతేనా?
అంతే
అంతే, that's all.
చూడాలని తెలుసుకోవాలని ఏం కాదు, అంతేనా?
అంత లేదు మనకు కూడా, అంత లేదు మనకు కూడా.
చెప్పండి ఏ ఇయర్, ఎక్కడ పోనీ ఎక్కడ పుట్టారు ఆయన?
మా ఊరు అక్క అతను ఏమన్నా?
మన ఇండియాలో.
మా ఊరు అక్క అతను ఏమన్నా?
మన ఇండియాలో.
నన్ను అడుగుతున్నా.
అంటే మీ ఊరైతే గుర్తు పెట్టుకుంటారు. ఒక ఫ్రీడమ్ ఫైటర్ అని తెలుసా?
మీ బాబాయ్ ఎప్పుడు పుట్టిండు?
ఒక ఫ్రీడమ్ ఫైటర్ the ఆయన మన స్వతంత్రం తీసుకొచ్చారు, ఏం గుర్తులేదా ఏ ఇయర్ అనేది?
చెప్పురా, రాయల్ కాలేజ్ అన్న, చెప్పురా, రాయల్ కాలేజ్ అన్న.
తెలియదా కథ అయితే?
తెలీదు.
నువ్వు చెప్ప.
ఎక్కడ తెలీదు? నాకు కూడా తెలీదు అని అనుకుంటున్నారా? తెలుసు నాకు తెలియకుండా క్వశ్చన్ ఎందుకు అడుగుతా. Eighteen sixty nine Porbandar.
ఇది తెలుసాక నాకు, ఇది తెలుసాక నాకు. అంటే ఇందాక చెప్పలే. అంటే ఇందాక చెప్పలే.
ఆహా, అంటే నేను చెప్తాను అని వెయిట్ చేసాను.
అంటే మీరు కరెక్ట్ చెప్తారా లేదు అని చెప్పి నేను
నైస్ కవరింగ్, నైస్ కవరింగ్.
అట్లుంటది మనతో.
చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందిగా కవరింగ్ చేయడంలో.
అట్లేం లేదా?
అట్లేం
అంటే టెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని.
ఓ నన్నే టెస్ట్ చేస్తున్నారు, సూపర్ రా.
సూపర్ రా, thank you అనియా.
సరే ఇంకా నీకు తెలిసిన ఫ్రీడమ్ ఫైటర్లో ఒక ఐదు పేర్లు చెప్పు.
రావట్లేదే.
వీరేష్ చంద్ర.
చెప్పండి, తెలిసిన యాపిల్ చెప్పొద్దు, ఫ్రీడమ్ ఫైటర్స్ చెప్పండి.
ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే
రోమన్
బాల్ గంగాధర్ తిలక్. యూత్ల పేరు చెప్తావు.
మా యూత్ పేరు చెప్తా.
ఆ?
మా యూత్ పేరు చెప్తా, మా యూత్ పేరు చెప్తా. మన గణేష్
యూత్ మీకు తెలిసిన స్నాప్, ఇన్స్టాగ్రామ్, యాపిల్ కాదు.
యూత్ పేరేమో
రావట్లేదే.
అది కూడా తెలియదు. ఛీ. అరే ఏంట్రా ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ తెలీదా? నువ్వు చెప్పు.
రోమన్ రీన్స్ ఒకటి, రోమన్ రీన్స్ ఒకటి.
నాకు అర్థం కాలేదు సార్.
రోమన్ రైన్స్
ఒకటి.
రోమన్ రీన్స్ ఒకటి, జాన్సన్ ఒకటి.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
చెప్పరా మూవీస్ పేరు చెప్ప, ఐదు మూవీల పేర్లు చెప్పండి.
Triple R,
Pushpa,
Devara,
Devarakonda.
Devara.
ఇలాంటివి బాగానే గుర్తున్నాయి మీకు. ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ గుర్తులేవు. ఎవరైతే
అడిగితే గుర్తు రావా అవి?
ఫ్రీడమ్ ఫైటర్ గాంధీ తాత,
ఓకే,
సుభాష్ చంద్రబోస్,
సుభాష్ చంద్రబోస్,
సుభాష్ చంద్రబోస్,
ఒక్కొక్కరు ఐదు చెప్పండి.
అబ్దుల్ కలాం, ఇంకోటి
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
బిఆర్ అంబేద్కర్.
బిఆర్ అంబేద్కర్.
ఈయన చెప్పినవన్నీ నువ్వు చెప్పే, నీకు మైండ్ లో ఏం రావట్లేదా ఫ్రీడమ్ ఫైటర్స్?
చదువుకుంటేనే కదా ఫస్ట్, చదువుకుంటేనే కదా ఫస్ట్.
అంటే నువ్వు చదువుతున్నావా?
అంటే అంతంత చదువు.
మరి ఎందుకు ఏ ఇయర్ అంటే చెప్పలేదు గాంధీజీ ఏ ఇయర్ లో పుట్టారంటే?
అంటే అది రే రామ్,
మిమ్మల్ని టెస్ట్ చేసిన అని చెప్పినా కదా అక్క నీకు.
ఆన్సర్ రాదని చెప్పలే, నన్ను టెస్ట్ చేసారా అంట. సరే ఓకే, మీరు నార్మల్గా ఫ్రెండ్స్ అందరు ఉన్నప్పుడు ఏం చేస్తారు అసలు?
రీల్స్ రీల్స్ చూస్తాం, గేమ్స్ ఆడతాం, ఫన్నీ ఫన్నీ చేస్తాం.
ఫన్నీ ఫన్నీ చేస్తారు. ఏంటి ఆ ఫన్నీ క్రేజీ థింగ్స్ ఏంటి? ఫన్నీ థింగ్స్ ఏంటి?
ఇక ఫన్నీ ఫన్నీ అంటే ఇలా ఇట్లా పోరీలు పోతుంటే గెలకడము, ఇట్లా పోరీలు పోతుంటే గెలకడము.
ఫస్ట్ ఉంటారు కదా అందులో అబ్బాయిలు, అసలు గెలికితే ఏమొస్తుంది? ఇప్పుడు పోరి నడుచుకుంటూ వెళ్తుంది, నువ్వు బాగున్నావు లేకపోతే అందంగా ఉన్నావు అంటే ఏమొస్తుంది మీకు?
అట్లా అంటే వాళ్ళు చెప్పు తీసుకొని కొడితే మళ్ళా.
ఎందుకు అక్క వాళ్ళు అందం ఉన్నది చెప్పొచ్చు కదా అక్క.
అంతేగా అంతేగా.
ఇప్పుడు అందం వీడు అందం లేడు బాగాలేడు అని చెప్తున్నా.
అరే చూడు, నువ్వు అందం లేవు అంటున్నాను, నీ ఫ్రెండ్ ఏం రియాక్ట్ అవ్వవా?
ఆడేంది మహేష్ బాబులో ఉన్నాడు అక్క మళ్ళా, ఆడేంది మహేష్ బాబులో ఉన్నాడు అక్క మళ్ళా.
అంటే ఇద్దరికిద్దరు ఒకటే కదా, ఇంకెందుకు నాకంటే తను అన్నట్టే
నాకు చెప్తలేక అంటే అందం ఉంది కాబట్టి అందం చెప్తున్నాం అక్క, లేదంటే లేదని చెప్తాం కదా అక్క, అంతే.
అంటే తెలియని అమ్మాయికి నువ్వు అందంగా ఉన్నావని చెప్తారు అబ్బాయిలు.
చెప్తారే అక్క, ఎవడు రీల్ పెట్టిన దానికి మనం లైక్ కొట్టట్లేదు అక్క.
ఓహో, కానీ అలా ప్రతి అమ్మాయికి చెప్తే రియాక్షన్స్ వేరే ఉంటాయి కదా నాన్న.
ఒక చెప్పు తీసుకొని కొడతా
అంటే చూసి చెప్పాలి
చెంప వాళ్ళు కొడతా అంటే.
అంటే నీకు బాగా ఎక్స్పీరియన్స్ లా ఉంది. అలా ఎవరైనా చెప్పు తీసుకొట్టడం, చెంప పాలు కొట్టడం చేసారా?
చేయలేక చూసిన.
చూసారు. అంటే మీకు కొట్టినప్పుడు చూసారా?
మీరు కొట్టేటప్పుడు చూసిన.
స్కూల్లో
రెండు సార్లు
ఎందుకు కొడతారా?
సెకండ్ ఇయర్ లా ఒక అమ్మాయిని గెలికిండు అక్కడ, ఫస్ట్ ఇయర్ లా కుప్పని కొట్టేసి కొట్టేసి ఈయన కొట్టేసి అక్క, ఈయనే.
అయినా సరే ఇంకా బుద్ధి రాకుండా మళ్ళీ లవ్ లో ఉన్నారా?
అంటే అది రే రామ్,
అన్న బదలు ఆడుతున్నావు.
ఇందాకనే చెప్పినా కదా డిప్రెషన్లోకి వెళ్ళి ఇప్పుడే బయటకు వస్తున్నా అని చెప్పి.
అసలు డిప్రెషన్ లోకి ఎందుకు వెళ్తారు చెప్పండి?